నరేంద్ర మోదీ, నువ్వు మాకు గనక సింధు జలాలు విడుదల చేయకపోతే ఈ డ్యాములు జమ్మూ కాశ్మీరు మొత్తం మా వశమయ్యే రోజులు దగ్గర పడ్డాయి. సింధు జలాల్లో ఉన్నటువంటి అన్ని నదులు మావే, ఆ ప్రాంతమంతా మాదే, ఇక కాశ్మీరు జమ్మూ అంతా మాదే. ఇక శత్రువులు ఎలా శిక్షించాలో, మా పాక్ ప్రజలు ఎలా కాపాడుకోవాలో, మా కశ్మీరీలను కూడా ఎలా లాక్కోవాలో మాకు తెలుసు, మేము త్వరలోనే ఆ శిక్షను విధిస్తాము అంటూ ఈ లష్కరే తోయిబా ఉగ్రవాదులు అలాగే మరికొంతమంది ఉగ్రవాదులు పాకిస్తాన్ వేదికగా, ముఖ్యంగా లష్కరే తోయిబా డిప్యూటీ చీఫ్ సైఫుల్లా కసూరి అయితే పాకిస్తాన్ లో ఒక సభలో మాట్లాడుతూ విచ్చలవిడిగా మాట్లాడాడు.
सैलाब ज़दा भाइयों की मौजूदगी में ये ऐलान करते हैं, नरेंद्र मोदी खूब कान खोल के सुन ले और अपने जालिम समाज को भी सुना दे कि वो वक्त अनकरीब आने वाला है जब इंशाअल्लाह ये दरिया भी हमारे होंगे, इनके डैम भी हमारे होंगे, ये सारा जम्मू कश्मीर हमारा होगा और बहुत कुछ हमारा होगा।
మరి పాకిస్తాన్ని ఇంకెవడేమండు? ఇప్పుడు ఐక్యరాజ్య సమితి కావచ్చు, మిగతా దేశాలు కావచ్చు, ప్రపంచ దేశాలు కావచ్చు, ఇప్పుడు పాకిస్తాన్ వేదికగానే కదా వాడు అంటున్నాడు. పాకిస్తాన్ లోనే లష్కరే తోయిబా ఉందంటే పాకిస్తాన్ లష్కరే తోయిబా లేదన్నాడు. మా దగ్గర లష్కరే తోయిబా లేదు, మీరు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయకండి అని మొన్న కూడా ఐక్యరాజ్య సమితిలో జరిగినటువంటి ఒక విషయంలో మాట్లాడింది పాకిస్తాన్ ప్రతినిధులు. మరి ఇప్పుడు వీడు లష్కరే తోయిబా డిప్యూటీ చీఫ్ వీడు సైఫుల్లా, మరి పాకిస్తాన్ వేదికగానే మాట్లాడుతున్నాడు. మరి ఇప్పుడు పాకిస్తాన్ ఎందుకు ఐక్యరాజ్య సమితి ఏమని చెప్పదు? పైగా వీళ్ళకేమొచ్చేసి ఐఎంఎఫ్ ద్వారా నిధులు విడుదల చేయిస్తుంటారు. ఈ అమెరికా ఐక్యరాజ్య సమితి అన్ని కలిసి. ఐఎంఎఫ్ అంటే వీళ్ళ చేతిలోనే ఉంటది, అది ఎవరికి డబ్బులు ఇవ్వరో ఎవరికి డబ్బులు ఇవ్వద్దు అనేది అమెరికా చెప్పడమే, వీళ్ళేం కాదు. అమెరికా ఏం చెప్తే అదే చేస్తారు. ఇప్పుడేమొచ్చేసి పాకిస్తాన్ వేదికగా వీళ్ళే కాదు, నిన్న కూడా జైషే మహమ్మద్ కమాండర్ కూడా ఇదే మాట్లాడాడు. మా యొక్క మసూద్ అజార్ యొక్క కుటుంబాన్ని ముక్కలు చేసేసింది భారతదేశం అంటే ఒప్పుకున్నాడుగా. వీళ్ళందరూ పాకిస్తాన్లోనే తిష్ట వేశారు, పాకిస్తాన్లోనే పెంచి పోషించబడుతున్నారు. అయినా సరే ప్రపంచ దేశాలు ఏమనవు, ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి దీని గురించి తూతూ మంత్రంగానే పట్టించుకుంటది.